ముందుగా నిన్న భారతదేశం సైనిక చర్య ఎవరైతే పహల్గాం ఉగ్రవాదికి దాడిపడ్డ ఉగ్రవాద శిబిరాలని నేలమట్టం చేసిన వీరోచితంగా పోరాడిన సైనికులకి, దానికి వెనుక ఉన్న సిబ్బందికి ముందుగా మన దేశం తరపున వారికి ముందుగా ధన్యవాదాలు, నమస్కారాలు. మీరు ఈ దేశం యొక్క ప్రతిష్టని నిలబెట్టారు. పహల్గాం దాడిలో 25 మంది టూరిస్టుల్ని కిరాతకంగా చంపిన ఉగ్రవాదుల్ని నిర్మూలించే విధంగా పాకిస్తాన్లో ఉన్న 9 ఉగ్రవాద శిబిరాల మీద మీరు చేసిన దాడి దేశం అందరూ గర్వించదగ్గది. పహల్గాం దాడిలో చనిపోయిన కుటుంబాలకు ఉపశమనం కలిగించే విధంగా, అంతేకాకుండా దేశం ముక్కలయ్యే విధంగా ప్రవర్తించాలనుకున్న శత్రు దేశానికి గర్వం అణిచే విధంగా ఇవాళ దేశమంతా సమైక్యంగా ఉందని కుల మతాలకు అతీతంగా ప్రజలందరి కోరిక మేరకు ఈ దాడి జరగడం జరిగింది. దీనిని అతి గొప్ప విజయం. ఇంత గొప్ప విజయం ఈ దేశ ప్రజలకు అందించిన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, మన వివిధ త్రివిధ దళాల సైనికులకి, కమాండర్లకి అందరికీ కూడా ముందుగా ఈ దేశం మిమ్మల్ని చాలా గర్వంగా చూస్తుంది. తప్పకుండా మనం ఈ దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకుందాం. మీలాంటి వీరుల వల్లే ఈ దేశం ఇలా నిలబడిందని అందరికీ ముందుగా తెలియజేస్తున్నాం. ఇవాళ ఇక మన విషయానికి వస్తే, ఇక మన లోకల్ రాజకీయాలు. 6 నెలలు ఆ కంపెనీలో ఆఖరికి ఆర్కిటెక్ట్ ఫీజుతో సహా అన్నీ ఇచ్చి డెవలప్మెంట్ ఫీజు కూడా నేను కట్టాను. కానీ 6 నెలల తర్వాత ఇతను జగన్ రెడ్డి దగ్గర చేసే విన్యాసాలు నాకు తెలిసి ఆ రోజే ఒకటే డిసైడ్ అయ్యాను. నేను తెలుగుదేశం కార్యకర్తని, కరుడు కట్టిన నాయకర్తని, ఇటువంటి వారితో వ్యాపారం చేస్తే ఇబ్బంది పడతామనే విషయంతో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిన ఆస్తిని కూడా తృణప్రాయంగా వదిలేసి ఆ రోజు నుంచి ఇవాటి వరకు ఎటువంటి ట్రాన్సాక్షన్ కాదు కదా, అతన్ని కలవటం కూడా జరగలేదు. ఇది నేను చెబుతున్న మాట. ఈ విషయంలో ప్రజలందరూ ఒక్కటి గుర్తుంచుకోవాలి. ఏమిటంటే, ఇవాళ 3600 కోట్ల లిక్కర్ స్కామ్ జరిగినది నిజం. ఈ 3600 కోట్లు లిక్కర్ స్కామ్లో భాగస్వామ్యులు ఎవరనేది అందరికీ ఇవాళ అర్థమవుతున్న పరిస్థితి. ఇవాళ ఒక ఐఏఎస్ అధికారి రిటైర్డ్ సుప్రీంకోర్టులో బెయిల్ రిజెక్ట్ అయిన అధికారి ఆధ్వర్యంలో ఈ లిక్కర్ స్కామ్ జరిగిన మాట వాస్తవం. అన్ని దారులు కూడా ఇవాళ తాడేపల్లి ప్యాలెస్లోని ఆ 4వ నెంబర్ గదికే చూపిస్తున్నాయి. ఈ 4వ నెంబర్ గది కూడా, ఈ తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న 4వ నెంబర్ గది కూడా నలుగురికే అనుమతి. ఎవరంటే ఈ లిక్కర్ స్కామ్లో ఉన్న దంపతులు ఇద్దరు. ఎవరైతే సుప్రీంకోర్టులో బెయిల్ కోసం చేత్కరించబడి బెయిల్ రిజెక్ట్ చేయబడిన వారున్నారో వారికి, అంతేకాకుండా ఇప్పుడు పోలీసు రిమాండ్లో ఉండి పోలీసుల కస్టడీలో ఉండి లిక్కర్ స్కామ్లో ఉన్న ప్రధాన సూత్రధారి, ఈ నలుగురికే ఎంట్రీ అని ఇవాళ దర్యాప్తు అధికారులకి తెలుసు. గత 10 రోజుల క్రితం హైదరాబాద్లో ఒక 5గురు మీటింగ్ జరిగింది. ఈ 5గురులో మీటింగ్లో ఒక 4 పేర్లు అయితే వచ్చినాయి, కానీ 5వ పేరు కూడా రాలేదు, అది కూడా తెలుసుకుంటున్నాం. కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, గోవిందప్ప ప్లస్ విజయవాడ పాలేరు, అది కాకుండా ఈ ప్రాంతానికే చెందిన మరొక వ్యక్తి. ఈ 5గురు కూర్చుని ఇవాళ లిక్కర్ స్కామ్ మన వైపు వస్తుంది, దీన్ని ఏ విధంగా జరగాలి అని చెప్పి 2 రోజులు మల్లగుల్లాలు పడి ఎక్కడ కనెక్షన్ అయితే ఉందో ఒక చిన్న కనెక్షన్ ఏదో నేను ఉన్న నా కంపెనీ కనెక్షన్ తీసుకుని, అది పబ్లిక్ డొమైన్లో ఉన్న డాక్యుమెంటే, వాళ్ళు ఏదో అది బయట ఉన్న డాక్యుమెంట్ కాదు. ఆ లింకును కూడా మీరు చూస్తే ఎలక్షన్ల ముందే ఈ లింకుని ప్రెస్ మీట్లో ఈ విజయవాడ పాలేరు దాన్ని ఎప్పుడు పదే పదే మెన్షన్ చేస్తూనే ఉన్నాడు. ఆ లింకును పట్టుకుని ఈ లిక్కర్ స్కామ్ని డైవర్ట్ చేద్దాం అని చెప్పి, ఎందుకంటే ఈ లిక్కర్ స్కామ్లో గత ఎలక్షన్లోను గత 5 సంవత్సరాల నుంచి మీరు చూస్తే, గత 6 సంవత్సరాల నుంచి ఈ పాలేరు ఎప్పుడో జగన్ కమ్ముడైపోయాడు. మీరు చూశారు కదా, మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సమయంలో కూడా ప్రతినిత్యం ఫోన్లతో జగన్ రెడ్డికి మెసేజ్లు చేరవేసేవాళ్ళు, తెలుగుదేశం పార్టీ నాయకులు తిట్టేవాళ్ళు. ఈ లిక్కర్ స్కామ్ ఎప్పుడు జరిగింది, ఈ శాండ్ మాఫియా ఎప్పుడు జరిగింది, జగన్ రెడ్డి ప్రభుత్వంలోనే కదా. మరి ఆ రోజు ఎప్పుడన్నా విమర్శించారా? అంటే జగన్ రెడ్డికి అమ్ముడైపోయి తెలుగుదేశం అన్నీ అమ్ముకుని ఇక్కడ కూర్చుని ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని జగన్ రెడ్డికి అమ్మేసి ఆ రోజు లిక్కర్లో డబ్బులు తీసుకుని, ఇసుకలో డబ్బులు తీసుకుని, ఎలక్షన్లో నుంచుని జగన్ రెడ్డి డబ్బులతో నుంచుంది కాబట్టి ఈ లిక్కర్ స్కామ్ కూడా అతంది. ఇంకొకటి చెప్తున్నా, జగన్ రెడ్డి నీ పేపర్లో Kesineni international limited America, Kesineni global enterprises Dubai అని ఒక 2 కంపెనీలు చెప్పావు. ఇదేదో నా పేరు మీద ఉన్న కంపెనీలు, ఈ 2 కంపెనీల ద్వారా నువ్వు నీ పాలేరు డబ్బులు అమెరికాకి దుబాయ్లకి వెళ్ళాను. నేను కూడా మీరందరూ కూడా నిజం నిగ్గదీల్చే జర్నలిస్టులు. ఈ 2 కంపెనీలు ఎవరి పేరు మీద ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఏం జరుగుతుందో, ఈడీలో ఏం జరుగుతుందో రోజు కేసులకు వెళ్ళే వ్యక్తులు కదా. అంతేకాని వీళ్ళు చాలా సామరూప్యాలు కూడా ఉంటాయి. వీళ్ళందరూ కూడా ఒక ఆర్థిక నేరగాళ్ళు. ఈ ఆర్థిక నేరగాళ్ళు దేశంలో ఉగ్రవాదుల కన్నా డేంజర్ అని ఆ రోజే సుప్రీంకోర్టు రూలింగ్ ఇచ్చింది. వీళ్ళందరూ కూడా అదే టైపు. ఇక్కడ కూడా విజయవాడలో ఎన్నో అక్రమాలు జరిగినాయి. నా నోటేమో నేను చెప్పను, మీరు ఇన్వెస్టిగేట్ చేసుకోండి
సార్, ఇప్పుడు కేశినేని రాజశేఖర రెడ్డి
కదా. నా మీద అడుగుతావు అడుగు, ఎవరి మీద అడుగుతావు అడుగు, నేను అడుగుతున్నాను కదా. దోషులు ఎవరో అడగమంటున్నా. కాబట్టి నేను అవ్వచ్చు, పాలేరులు అవ్వచ్చు, జగన్ రెడ్డి మనుషులు అవ్వచ్చు, ఎవరు అవ్వచ్చు, అంతే కదా. ఇది తేలిపోద్ది కదా, అదే తేల్చమని నేను అడుగుతున్నా.
సార్ ఇప్పుడు.
ఏదో అంటే మసిగొడ్డి ఏమీ సాక్ష్యాలు లేకుండా చెప్పాక కంపెనీల పేర్లు రాశారు. ఈ రెండు కంపెనీలు వెళ్ళి అని కూడా రాశారు. ఈ రెండు కంపెనీలు కూడా ఎక్కడున్నాయని కూడా తేల్చమంటున్నాను కదా. ఇదో కేశినేని ఇంటర్నేషనల్ లిమిటెడ్ అమెరికా అంట. అసలు అమెరికాకి ఎలా లిమిటెడ్ అనేది ఉండదు అనుకుంటా, ఎల్ఎల్సీ అని ఉంటుంది అనుకుంటా, నాకు తెలియదు. మరి విషయ పరిజ్ఞానం ఉన్న సాక్షి వాళ్ళకే తెలియాలి ఇది. రెండోది కేశినేని గ్లోబల్ ఎంటర్ప్రైజెస్ దుబాయ్ అంట. దీంట్లో కంపెనీలు ఎక్కడో చోట మార్క్ అయి ఉంటాయి కదా, రిజిస్టర్ అయి ఉంటాయి కదా. కంపెనీలు అనేది అమెరికాలో పెట్టడానికి అంటే రిజిస్టర్ లేకుండా ఉండదు కదా. ఇవన్నీ తేల్చని ఏదో మసిగుడ్డ ఎదుటోడి మీద ఒక చిన్న లింక్ దొరికింది, దానికి ఒక దుప్పటి కప్పుదాం, మసిగుడ్డ పెట్టి మారేడుకాయలు అయితే చేయటం, అందుకే కదా. ఈ రెండు కంపెనీలు తెలిస్తే చాలు. మీరు ఇన్వెస్టిగేట్ జనరల్ కింద మీరు అమెరికా ఎవరు వెళ్తారు, దుబాయ్ ఎవరు వెళ్తారు చెప్పండి. ఇది నేను నా డబ్బులతో పంపిస్తాను. ఈ రెండు కంపెనీలు నిజంగా మరి పాలేరు ఉన్నాడో, జగన్ రెడ్డి ఉన్నాడో, ఇంకెవరు ఉన్నారో తేల్చేయండి. ఈ రెండు తేలితే అయిపోయింది కదా. ఈ రెండింటి మీద 3,600 కోట్లు వెళ్ళి అని చెప్తున్నారు కదా. అంతేకాకుండా లిక్కర్ స్కామ్ దోషులు కూడా ఎవరో తేల్చేయండి. 3,600 కోట్లు సిబిఐ అడుగుతున్నారు కదా, చేయండి. దమ్ము ధైర్యం ఉన్నాడైతే వస్తాడు, అడుగుతాడు ధైర్యంగా. అంతేగాని నా ఇంట్లో నక్కలాగా కూర్చుని సోషల్ మీడియాలో ఏదో పోస్టులు పెట్టుకుని ఏదో చేసే జగన్ రెడ్డి మనుషుల్లాగా క్యారెక్టర్ని కాదు నేను. ఏ రోజైనా మొన్న కూడా మీ ఆరోపణలు వచ్చినాయి, ధైర్యంగా వచ్చాను చెప్పాను. ఇవాళ కూడా నేను అడిగారు, నాకు 4 సార్లు పరిచయం ఉన్న కసిరెడ్డే నాకు పరిచయం అన్న. రోజు జగన్తో వీడియోలు ఉన్నాయి, జగన్తో ఆడియోలు ఉన్నాయి, జగన్తో ఇవి ఉన్నాయి, ఇంట్లో కూర్చున్నామని విజయసాయి రెడ్డి గారు చెప్పాడు. డబ్బులు వచ్చినాయి, అరవిందో నుంచి వచ్చినాయి, అన్నీ తెలిసినా కూడా ఇన్ని కంపెనీలకి వెళ్ళినా కూడా ఇంకా ఏదో లింకులు కడదామంటే ఎట్టాగయ్యా? రా జగన్ ఫ్రీ, ఇవాళ చెప్తున్నా, సిబిఐ కమాన్, సిబిఐకి అడుగు ఎంక్వైరీ దమ్ముంటే. జగన్ నీ పాలేర్లు కానీ నీ మనుషులు కానీ అడగండి, జగన్ అడుగు. నేను ఒకటే కోరుతున్నా, జగన్ రెడ్డి గుర్తుంచుకో, లిక్కర్ స్కామ్ జరిగిందని విజయసాయి రెడ్డి గారు అంటున్నాడు, నీది పాలేరు అంటున్నాడు. నీ పాలేరు ఏంటంటే 3,600 కోట్లు నాకు చేరిని అని అంటున్నాడు. నేనేదో నా మరిన నేను నా విజయవాడలో పరిశ్రమలు ఏం రావాలి, నా విజయవాడలో ఉద్యోగాలు ఏం రావాలి, నా విజయవాడ అభివృద్ధి ఏం చేయాలని నేను కోరుకుంటా. నా విజయవాడ ప్రజల సమస్యల్లో ఉన్నప్పుడు, వరద బాధితుల సమస్యల్లో ఉన్నప్పుడు నేను వరద బాధితుల దగ్గరికి వెళ్తూ ఉంటాను. అంతేగాని విజయవాడ కరోనా సమయంలో ఉన్నప్పుడు ఎంపీగా ఉన్న వ్యక్తి ఏ రోజు ఒక హాస్పిటల్కి వెళ్లకుండా హైదరాబాద్ లాగా నేను పారిపోలేదు. వరదల సమయంలో చంద్రబాబు నాయుడు గారితో అందరితో కూడా నేను ఉండి విజయవాడ ప్రజల సంబంధం. నాది బురద రాజకీయం ఇన్ని సంవత్సరాల్లో మీరు ఎక్కడా చూడలే. 3 సంవత్సరాల్లో మీరే చూశారు విలేకరులను ఏ విధంగా విమర్శించారు. ఈ పాలేరు ఏమనేవాడు, ఆహార పొట్లాలకి సారా ప్యాకెట్లకి విలేకరులు అమ్ముడు పోయాడని మీరే గత 3 సంవత్సరాల నుంచి ఈ పాలేరు భాష విన్నారు. వీళ్ళందరిది ఒకటే భాష, వాళ్ళు తింటారు, ఎదుటోడి మీద తోస్తారు. కాబట్టి ఈ లిక్కర్ స్కాము జగన్ రెడ్డి దగ్గరికే వెళ్ళిందని అందరికీ తెలిసిన విషయమే. ఇవాళ దర్యాప్తు ముమ్మరంగా జరగబోతున్నందుకు జగన్ రెడ్డి నువ్వు నీ అనుచరులతో ఆడే డ్రామాలు కట్టిపెట్టు. నీ అనుచరులు ఎన్ని గాగ్గాలు పెట్టినా కూడా ఇవాళ నువ్వు దోషివి, ఆ 4వ నెంబర్ గదికి డబ్బులు వెళ్ళినాయి అనేది సుస్పష్టత. ఒక్కటే చెప్తున్నా, 3600 కోట్ల మద్యం కుంభకోణం జరిగింది, దానిలో సూత్రధారులు ఎవరాలో తేలాలి. కాబట్టి నేను సిబిఐకి లెటర్ రాశా, దర్యాప్తు తేల్చండి, లిక్కర్ స్కామ్ దోషులు ఎవరో తేల్చండి. నీకు మళ్ళీ ఎదుటి వ్యక్తుల మీద బురద జల్లే అవసరం లేదు. అది నేనవుందా నీ పాలేరు అన్నట్టు నువ్వు ఆడిచ్చిన నాటకంలో, నువ్వు ఆడిచ్చిన డ్రామాలో నీ పాలేరు చెప్పినట్టు ఈ 2 కంపెనీలకు వెళ్ళిందంటే ఈ కంపెనీలు ఎక్కడ ఉన్నాయో మీరు తేల్చండి, ఈ కంపెనీల ఓనర్లు ఎవడో తేల్చండి, ఈ కంపెనీలు అసలు ఉన్నాయో లేదో తేల్చండి, దుబాయ్కి డబ్బులు వెళ్ళినాయా, ఎక్కడికి వెళ్ళినాయో, దుబాయ్కి వెళ్ళినాయా, అమెరికాకి వెళ్ళినాయా అని చెప్పిన వాటిలన్నిటికీ సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నా. నీకు ఎమ్మెల్యే జగన్ రెడ్డి 24 గంటలు సమయం ఇస్తున్నా. మీకు చెప్పదలుచుకున్నా, నేను విజయవాడ ప్రజలచే ఆదరించబడి గెలిపించబడి అత్యధిక మెజారిటీతో గెలిచిన ఎంపీని. నాకు రాజకీయ భిక్ష ఇచ్చింది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. నన్ను ఎంపీని చేసింది తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, విజయవాడ ప్రజలు. ఈ విజయవాడ ప్రజలందరికీ ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక వార్త, డొంక తిరుగుడు వార్తలు ఒకటి తిరుగుతున్నాయి. దీనికి మీ అందరికీ నా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, నన్ను అద్భుతమైన విజయం ఇచ్చిన విజయవాడ ప్రజలకి, మీ అందరికీ ఈ విషయం మీద ఒకటే చెప్పదలుచుకున్నాను నా సమాధానం. అందులో జర్నలిస్ట్ సోదరులు కూడా నా ఎదుగుదలలో ఎంతో ప్రోత్సహించారు. మీ అందరికి కూడా ఇవాళ ఉన్న విషయాలు చెప్పదలుచుకున్నాను. నేను ఈ మధ్య గత 6 సంవత్సరాల నుంచి మీరు చూస్తుంటే ఒక వ్యక్తి జగన్ దగ్గర పాలేరులాగా చేరాడు.
ఈ పాలేరు చేసే పనులు ఏంటంటే జగన్ రెడ్డి యొక్క ఆలోచనల్ని తీసుకురావటం. దీంట్లో భాగంగా మొన్న ఆరోపణ ఒకటి జరిగింది. రాజ్ కసిరెడ్డి, ఎస్, రాజకేశరెడ్డికి నాకు సంబంధం ఉంది. నేను రాజకేశరెడ్డిని 4 సార్లు కలిశాను. నేను కలిసింది 2020-21 సమయంలో నేను రాజకేశరెడ్డిని కలిశాను. అతనికి నాకు హైదరాబాద్లో మా కుటుంబానికి ఒక ఆస్తికి అతను నైబర్. నాది ఆస్తి చాలా పెద్ద 4000 గజాల ఆస్తిలో తను ఒక నైబర్. ఆ నైబర్తో మా ఆస్తికి రహదారి రావాలన్నా అట్నుంచే రావాలి కాబట్టి ఆ ఆస్తిలో కలిసి డెవలప్మెంట్ చేద్దాం అని నేను అతను కలిసి ఒకటి ఒకటి సోషల్ మీడియాలో వదులుతున్నాడు. ఈ సోషల్ మీడియాలో కూడా వీడు వాడే భాష మీరే చూశారు. ఎవరైతే ఆదర్శంగా తీసుకుంటారో, ఎక్కడ హిందువులు రామ రామ అంటారు, ముస్లింలు అల్లా అంటారు, క్రైస్తవులు జయక్రీస్తు అంటారు, దొంగలు ఏమంటారు? గజ దొంగల పేరులో, చార్లెస్ శోభరాజులో, పూలందేవి పేరులో, ఇటువంటి పూలందేవి కూడా కొంచెం సామాజిక సేవ చేసింది, ఇంకా నయ్యం. ఇట్లాంటి పేర్లు పద్దాక రామరామ అంటే పుణ్యం వచ్చింది అనుకుంటారు. దొంగలందరూ ఏం చేస్తూ ఉంటారు? దొంగలు తప్పకుండా చార్లెస్ శోభరాజు పేరు తలుచుకుని మాకు పుణ్యం వచ్చింది, మా పుణ్యం వచ్చింది అనుకుంటూ ఉంటారు. కాబట్టి వీళ్ళందరూ దొంగలందరూ ఒకటే. నేనే రోజు కూడా అతని మీద మీరు చూశారు, నేను ఎంపీ అయినా కానీ నేను ఎంపీ కాకుండా కానీ ఏ రోజు కూడా నేను చండాలమైన భాష మాట్లాడలేదు, నేను విలేకరులను చండాలంగా మాట్లాడలేదు, నేను రాజకీయ నాయకులను చండాలంగా మాట్లాడలేదు. కాబట్టి ఒకటి చివరిగా కోరుతున్నా, జగన్ రెడ్డి దమ్ముంటే 24 గంటల సమయం, 24 గంటల్లో నువ్వు నిజాయితీపరుడు అయితే సిబిఐ ఎంక్వైరీకి నా యాక్సెప్ట్ చేయి. నేను లెటర్ ఇచ్చా, నువ్వు కూడా లెటర్ సిబిఐ ఎంక్వైరీ చేయమని తెప్పించి సిబిఐ ఎంక్వైరీ చేయించు. ప్రతిపక్ష నువ్వు అంతకుముందు ముఖ్యమంత్రివి కదా, నా లెటర్ కన్నా నీకు చాలా పవర్ఫుల్ ఉంటుంది అక్కడ. నువ్వు అన్ని వ్యవస్థలు నీకు తెలిసినాయి కదా, అన్ని కేసుల్లో ఇరుక్కున్నాడు కదా. కాకపోతే ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి, ఈ దొంగలు కేసుని డైవర్ట్ చేయబోతున్నారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ మేము దలుచుకోలేదు. నేను కరుడు కట్టిన తెలుగుదేశం, నేను ఏ పార్టీలు మారలేదు, ఎక్కడికి లేదు. నా జీవితాంతం తెలుగుదేశంతోనే ఉంటా, తెలుగుదేశం నాయకులకే కోసం కష్టపడతా, తెలుగుదేశం కార్యకర్తల కోసం కష్టపడతా. నన్ను గెలిపించి ఎంపీ చేసిన నా విజయవాడ ప్రజల కోసం, అభివృద్ధి కోసం, పరిశ్రమల కోసం, ఉద్యోగాల కోసం, ఆత్మవిశ్వాసం నింపే విధంగా, యువకుల్లో నింపే విధంగా, స్కూల్లో ఉన్న విద్యార్థులందరికీ నాణ్యమైన విద్య వచ్చే విధంగా ఇటువంటి విషయాలన్నీ కృషి చేస్తాను. ఇటువంటి ఆరోపణలకి ఇవాళ ఆ చివరి సమాధానం ఏదన్నా ఉంటే ఏ కోర్టులో ఉన్నా తెలుసుకోమని మీ అందరి ఎదురుగా వాళ్ళకి జగన్ రెడ్డికి తెలియజేసుకుంటున్నాను.
సార్ లెటర్ ఏంటి సార్ లెటర్లో?
నేను మీ జర్నలిస్టుని, ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ని తీసుకెళ్తున్నా. ఏ రోజైనా నేను దాక్కుని ఎక్కడ సమాధానం, మొన్న కూడా నా మీద ఏదేదో ఆరోపణలు చేసినప్పుడు నేను జర్నలిస్టుల ముందుగా మీ అందరి ముందుకు వచ్చి నిజానిజాలు తెలిసే విధంగా నేను మాట్లాడాను. ఇవాళ కూడా నేనేమి సోషల్ మీడియాగా కాదు, నిజానిజాలు తెలిసేటట్టు అడుగుతున్నా. ఇటువంటి ఆరోపణలు మీరు చూస్తే ఇతను కొత్త కాదు, చిరంజీవి గారు పార్టీ పెట్టాడు, చిరంజీవి గారు పార్టీలోకి వెళ్ళాడు. ఈయన యొక్క వేదవ్యాసాలు తెలిసి ఆయన ఇతనికి పార్టీ నుంచి తప్పించాడు. చిరంజీవి గారు డబ్బులు తీసుకున్నారు, అల్లు అరవింద్ గారు డబ్బులు తీసుకున్నాడు, పవన్ కళ్యాణ్ గారు డబ్బులు తీసుకున్నాడు అని ఆరోపించారు. మరొకసారి అతను 2019 నుంచి జగన్ రెడ్డికి అమ్ముడైపోయాడు. అప్పుడేం ఆరోపించాడు? ఈ జగన్ రెడ్డి మమ్మ చిలక మాటలన్నీ లోకేష్ గారు మీరు ఎలక్షన్ ముందు నేను కూడా చెప్తానికి కూడా ఇష్టం లేని మాటలు, నా గౌరవ ముఖ్యమంత్రి నా గౌరవపరిచి లోకేష్ గారు. ఇంకా అన్నిటికన్నా ముఖ్యం ఇవాళ రాజధాని అమరావతి. ఈ అమరావతి రాజధాని రాష్ట్రం అంతా కోరుకుంటుంది. ఈ ఎలక్షన్ ముందు ఈ ప్రబుద్ధుడు చేసిన ప్రచారం ఏంటి? నేను ఆ రోజే చంద్రబాబుకి చెప్పా, అమరావతి అవసరంలా, అమరావతి ఎందుకు అని. ఈ ప్రబుద్ధుడు అన్ని మీడియాల హౌస్లోనూ రికార్డింగ్లు ఉన్నాయి. ఇవంటే వీళ్ళకి ఏంటంటే రాష్ట్రాన్ని చెడగొట్టాలి, జగన్ రెడ్డి లాగా మాయ మాటలు చెప్పుకోవాలి, రాష్ట్రాన్ని చెడగొట్టాలి, రాష్ట్రానికి పరిశ్రమలు రాకూడదు, రాష్ట్రంలో వాళ్ళు చేసిన స్కామ్లన్నీ ఎదుటోడి మీదకు రుద్దటం. వీళ్ళందరూ కూడా ఈ దొంగలందరి ఒకటే దీనికి సంబంధించిన దొంగలు. ఈ దొంగలు ఈ జగన్ రెడ్డి, నీకు దమ్ము ధైర్యం ఉంటే నాతో ప్రెస్ మీట్కి రా, నువ్వు ఎమ్మెల్యేవే కదా, నేను ఎంపీని, నువ్వు తెలుసో లేదో, నువ్వు నాతో ప్రెస్ మీట్కి రా తప్పకుండా. అంతేగాని ఈ దొంగలందరినీ పక్కన చేర్చుకుని హైదరాబాదులో 5గురితో రహస్య సమావేశాలు పెట్టి దాన్ని మల్లగుల్లాలు పెట్టి కేసును డైవర్ట్ చేద్దామని అనుకోకు. నాదంతా పబ్లిక్ డొమైన్లో ఉంది, ఏదున్నా మీరు తెలుసుకోండి, నాది పబ్లిక్ డొమైన్లో లేని వ్యక్తి కాదు. రెండోది కూడా ఎలక్షన్ ముందు ఈ ఆరోపణలన్నీ ఇప్పుడు చేయలేము. మీకు అందరికీ ఎలక్షన్ ముందు ప్రెస్ మీట్ పెట్టి ఒక బుక్ ఇచ్చాడు. ఈ బుక్లో ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ బుక్లో ఉన్న వాటిని చూసే ప్రజలు అసహ్యించుకుని 3 లక్షల మెజార్టీ నాకు ఇచ్చింది. ఈ 3600 కోట్ల లిక్కర్ స్కాము ఏ విధంగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జరిగింది, ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జరిగింది కాబట్టి లిక్కర్ స్కాము నిగ్గులు తేల్చాలి ఈ విషయాలు. వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా నష్టపోయారు. 200 కోట్లు జరిగిన లిక్కర్ స్కామ్ జరిగిన ఢిల్లీని ఇంత పట్టుకున్నారు కాబట్టి 3600 కోట్లు జరిగిన లిక్కర్ స్కామ్లో దోషులు ఎవరు తేల్చాలి అని సిబిఐ ఎంక్వైరీ కోరటం జరిగింది. ఇప్పుడు దోషి ఎవరో తెలుస్తుంది కదా. ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి కేసు చూసాం, 7 సంవత్సరాలు జైలు శిక్ష పడింది జగన్ రెడ్డి అన్నయ్యకి. తమ్ముడికి మరి 10, 14 సంవత్సరాలు పడుద్దో, 20 సంవత్సరాలు, 14 సంవత్సరాలు ఏమో మన కేసులు పడవచ్చు. కొత్తగా వచ్చిన ఈ ఏపీపీఎస్సీ పేపర్లు, లిక్కర్ స్కాము, శాండ్ స్కాము, ఈ జగన్ రెడ్డి జమానాలో జరిగిన ఈ స్కాములన్నిటికీ అప్పుడు ఎంపీగా ఉన్న ఈ పాలేరుకి కూడా షేర్లు ఉన్నాయి కాబట్టి అప్పుడు మాట్లాడకుండా ఇవాళ బుర్రదలు చేసే కార్యక్రమం చేస్తారు.
సార్, దాంట్లో మీ పైన వచ్చిన ఆరోపణలు కూడా విచారణ చేయించుకుని అడిగారా?
సార్, ఇప్పుడు ఈ లిక్కర్ కేసులో
అంతే కదా. మరి ఇప్పుడు మీరు 3600 కోట్లు నా దగ్గరికి వచ్చినాయని ఇక్కడెక్కడో ఒక అక్రమాల పుట్ట సాక్షి, అక్రమాలతో పుట్టి రూపాయి డబ్బులు లేకుండా పుట్టిన సాక్షి రాసింది. అందుకే కదా ఏ రోజు లిక్కర్ స్కామ్ గురించి పేపర్లో రాయడం చూసారా? సాక్షి ఏ రోజు రాయదు. ఎవరినో గొడ్డగా వేద్దాం, ఏదో చిన్న లింక్ దొరికిందంటే 3600 కోట్లు అని మద్యం కేసులో కేశినేని చిన్ని దంపతులు, నేను కూడా కాదు మా వైఫ్ని కూడా పెట్టారు. దంపతులు అంటే వాళ్ళకి అలవాటు కదా, దంపతులు చేస్తారు కదా ఏదైనా, కాబట్టి ఇక్కడ దంపతులను కూడా పెడతారు.
కాబట్టి దంపతులు విచారించాలన్నారు. నేను దానికి అన్నారు కాబట్టి నేను కూడా అదే రాశాను. 3600 కోట్లు ఎవరైతే చేసేప్పుడు నాకు తెలియదు కదా, సాక్షులు జైళ్ళన్నీ దర్యాప్తు సంస్థలన్నీ ఒకే పేరు చూపిస్తున్నాయి. నేను ఎలర్ట్ అయ్యా మా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వివేక హత్య కేసు సమయంలో అంటే ఏం జరిగిందో అని ఆలోచించారు. అందుకే నేను ఇమీడియట్గా కోరుతున్నా, అర్జెంటుగా తెలిస్తే నేను అనుకోండి దోషి నేను అవుతా, ఎవడైతే తెలుస్తాడు కదా. నేను కోరుతున్నా, నేను అది అసలు అన్నిటికన్నా కోరేది జగన్ రెడ్డి, నువ్వు ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలని కోరుకుంటున్నావు, నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేవి, రెస్పాండ్ అవ్వు. 3600 కోట్లు మద్యం దాంట్లో సిబిఐకి ఎంక్వైరీ అడుగుగా ఇన్వెస్టిగేషన్ చేయాలని కోరుతున్నా. తప్పకుండా మీరు అందరూ ఈ రెండు కంపెనీల్లో డబ్బులు వెళ్ళినాయి అని చెప్పాడు కాబట్టి ఈ రెండు కంపెనీలు సాక్షి వారు ఎవరైనా వచ్చారా? వాళ్ళేం వస్తారులే బాబు, వాళ్ళంతా విలేకరులను. ఇక బ్లూ ఫిల్మ్ మీడియా తాడేపల్లి నుంచి వచ్చే ప్రింటే కదా, కాబట్టి ఈ ప్రింట్లన్నీ ఎట్టాగా ఉంటాయి. తాడేపల్లి ఏది ఇస్తే అది బాగుంటుంది. జర్నలిస్టులు కూడా అనుకుని లాభం లేదు మీకు, మళ్ళీ పాపం వాళ్ళు ఉద్యోగస్తులు కాబట్టి ఈ బ్లూ మీడియా ఈ రెండు కంపెనీలు, ఇది పాలేరు కంపెనీలా జగన్ రెడ్డి కంపెనీలా నిగ్గు తేల్చాలని మిమ్మల్ని అందరినీ నా ఖర్చులతో దుబాయ్ పంపిస్తా, మీరు ఎవరైనా వెళ్తారంటే నా ఖర్చులతో అమెరికా పంపిస్తా. ఈ కంపెనీలు ఎక్కడున్నాయి, ఎవరి దగ్గరికి డబ్బులు వెళ్ళినాయి ఏంటి అని తేల్చాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఇంకొక విషయం, జగన్ రెడ్డి నీకు మళ్ళీ సూట్ కేసుల కంపెనీ పెట్టే అలవాటు నాకు లేదు. నేను నా కష్టార్జితంతో నా కుటుంబంలో 5-6 కంపెనీలు ఉన్నాయి. తప్పకుండా వాటి మీద ఇన్వెస్టిగేషను, వాటి మీద అన్ని పబ్లిక్ డొమైన్లో ఉన్న కంపెనీలే. నాకు నా కుటుంబం వాళ్ళకి అన్ని పబ్లిక్ డొమైన్లో ఉన్న కంపెనీలే. నీకు మళ్ళీ ఇదిగో ఒక 20 సూట్ కేసు కంపెనీలు, ఒక 50 ఈ కంపెనీలు పెట్టాల్సిన అలవాటు లేదు. నేను అనవసరంగా నన్ను చూస్తున్నారు గత 3 సంవత్సరాల నుంచి, నేను అనవసరంగా బురద రాజకీయాల జోలికి నేను వెళ్ళను. కానీ ఈ పాలేరు కూడా ఇన్ని కంపెనీలు ఉన్నాయి, మరి దీంట్లో ఏం జరుగుతుందో మరి నాకు తెలియదు, ఏదో పెద్ద స్కామ్లు ఉన్నాయని అంటున్నారు, అవి కూడా మీరు తెలుసుకోండి. నేనైతే ఒకటే కోరుతున్నా, జగన్ రెడ్డి నీకు దమ్ముంటే నువ్వు అయినా నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలే కదా. ఒకటి నువ్వు నీ పాలేర్లు నీ బ్యాచ్లు అందరూ చేసేది బాబాయిని హత్య చేసావు, ఎవడి మీద తోయిపోయావు. రెండోది కోడి కత్తి చేసావు, మళ్ళీ ఎవడి మీద తోయిపోయావు. మళ్ళీ గులకరాయి పెట్టావు, మళ్ళీ ఎవడి మీద తోయిపోయావు. మళ్ళీ నిన్న కాక మొన్న ఒక హెలికాప్టర్ డ్రామా ఆడావు. ఇది ఒక పెద్ద నీకు ఈ డ్రామాలతో పాటు నిన్ను రక్షించటానికి నీ అనుచరులు హైదరాబాదు సమావేశం మందిరంలో జరిగిన ఈ దాంట్లో నన్నేదో తీసుకొద్దామని నువ్వు అనుకుంటున్నావేమో. నాకు ఇది రాజకీయం ఇచ్చింది నాకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నా రాజకీయ భిక్ష పెట్టింది. వారి కుటుంబం అన్యాయం చేసినా కూడా.